23వ అంశాన్ని అడుగుతున్నారు ongole వాస్తవ్యులు నిమ్మగడ్డ ప్రసాద్ శర్మ గారు.
ఒక మహాకవి దోమల బాధ పడేసాక తర్వాత కానీ ముందు ఈ పూర్వకాలంలో నల్లుల బాధ పడుతుండేవాళ్ళు.
ప్రసాద్ శర్మ గారు.
అందుకని శివుడు అద్రిని శయనించుట, రవిచంద్రులు మింటనుంట, రాజీవాక్షుండు అవిరళముగ శేషునిపై శయనించుట నల్లి బాధ పడలేక సుమి అన్నాడు ఆయన.
రాజీవక్షుండవ వహించుట నల్లి బాధ పడలే.
నలి ఇప్పుడు దోమల బాధ పడుతున్నాం, నల్లి బాధలు తగ్గినాయి.
ఆ కవి ఈ కాలం వాడైతే దోమ బాధపడలేక సుమని రాసుండేవాడు.
ఎట్లా ఉంటుంది, ఎట్లా వర్ణించండి కాస్త. అది
ఎందుకంటే నల్లికి దోమకు తేడా ఉందండి.
దోమల బాధ కూడా ఎక్కువగా ఉందండి ఇప్పుడు.
నల్లి దగ్గరికి మనం
సంగీతం పాడుతున్నాయి చెవి దగ్గరికి వచ్చి, ఆ సంగీతం వినాలన్నా దుప్పటి కప్పుకోవాలంటేనేమో ఊపిరాడదు, అవేమో సంగీతం పాడుతుంటాయి. ఈ సంగీతం విందామా లేకపోతేనేమో దోమల బాధ తట్టుకొని దుప్పటి కప్పుకుందామా అనేటువంటి సంశయంతో ఉంది. మీరు కాస్త వర్ణించండి దోమల బాధ.
నల్లి దగ్గరికి మనం పెడితే కుడుతుంది, దోమ మన దగ్గరికి వచ్చి మరీ కుట్టేస్తుంది. అది రెండింటికి తేడా. కనుక నల్లికైనా దోమ చాలా ప్రమాదకరం. నల్లి జాతి క్షీణించిపోయింది, కానీ దోమ జాతి విజృంభించేస్తోంది.
కుట్టుట నైజము దానికి,
అంతే. కుట్టుట నైజము దానికి, దాని స్వభావం అంతే. అది
తిట్టుట సాజంబు మనకు తీరవు బాధల్. కుట్టుట నైజము దానికి, తిట్టుట సాజంబు మనకు తీరవు బాధల్.
తీరవు బాధ. అది కొట్టడం దాని లక్షణం, దాన్ని తిట్టడం మన లక్షణం. ఈ బాధలు తీరవు మనకంతే. ఇంకది తీరవు బాధ సరిపోయిందండి. కుట్టుట నైజము దానికి, తిట్టుట సాజమ్ము మనకు తీరవు బాధ. అమ్మయ్య, ఈ ఆర్ద్రతలోంచి ఒక్కసారి మనకి హాస్యరసం పొంగిందనమాట.
అది ఒక్క నిమిషం కొంచెం తేలికపడిందండి నిజంగానే.
కరుణరసము నుండి హాస్యరసములోనికి ఒక్కసారిగా.
నిజంగా తేలికపడింది. ఒక్కసారి వారు ఆ అంశం అడగగానే అప్పటి వరకు గుండె చాలా భారంగా ఉన్నటువంటి భావన కొంచెం తేలికపడింది.
అదే కదా మరి.
రెండు అంశాలు మంచి అంశాలు.